దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 2వ తేదీ ఫిబ్రవరి మాసము 2026 సంవత్సరం ఫిబ్రవరి కూడా నడుస్తూ వెళ్తుంది. ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, మీరు వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి. మీరు వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి. ఇది వాక్యము. ఈ వాగ్దానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం, పూర్తి వచనము. మీరు అనగా ఆ యొక్క అన్యులు అన్నమాట. సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి. ఇది పూర్తి వచనం. అయితే ఇక్కడ చాలా మంది సత్యవాక్యము అనేది అక్షరం పట్టుకుంటారు. ఇలా చెప్తే కొంతమంది కోప్పడ్డారు నా మీద. కాదండి, ఇది ఇంగ్లీష్ లో ఎలా ఉంది? New Living Translation, Ephesians chapter 1 verses 13. And now you Gentiles అనగా అన్యులు, అనగా మనము, అంటే ఇస్రాయేలేతరులు అనగా ఇస్రాయేలీలు కాని వారు కనుక have also heard the truth, మీరు కూడా సత్యమును విని ఉన్నారు. చూసారా? కాబట్టి the good news that God saves you. ఏమిటి ఆ శుభవర్తమానము? దేవుడు మిమ్మల్ని రక్షించుతున్నాడు, రక్షించుటకు సామర్థ్యము కలవాడు, మీకు కూడా రక్షణ అనుగ్రహించబడినది. And when you believed in Christ, అయితే మీరు ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, he identifies you as his own by giving you the Holy Spirit. అప్పుడు ఆయన తన ప్రజలుగా మిమ్మల్ని గుర్తించి వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తాడు. Whom he promised long ago. ఆ యొక్క పురాతన కాలము నుంచి వాగ్దానము చేస్తున్న పరిశుద్ధ ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. అదేంటండి, ఈ ఒక్క వెర్షన్ చదివితే అన్ని వెర్షన్స్ కూడా అదే విధముగా ఉంటాయి. You heard the word of the truth. మీరు ఆ యొక్క సత్యమైన వాగ్దానమును విని ఉన్నారు కనుక ప్రభునందు ప్రియులారా, ఈ రోజు మనము ఈ పరిశుద్ధ ఆత్మ కోసము, వాగ్దానము చేయబడిన ఆత్మ కోసము, ముద్రించబడుట అనే కోసము మనము నేర్చుకోబోతున్నాం. ముద్ర అన్న వెంటనే ఒక ప్రింట్, అచ్చుగుద్దినట్లు. మరి the foot prints, finger prints, ఇది ముద్రే కదా. అంటే నీ పాదముల అడుగు జాడలు, నీ వేల యొక్క ముద్రలు. కనుక నీ మాట ముద్రించబడుట. కనుక ఇక్కడ దేవుని వాక్యము, వాక్కు, వాగ్దానము ముద్రించబడుట ఏ విధముగా మనము నేర్చుకోవచ్చు? మనము వాక్యపు లోతుల్లోనికి.
వెళ్తే అసలు ఈ ఎఫెసీలకు రాసిన పత్రిక పౌలు ఎఫెసులో ఉన్న సంఘస్థులకు రాస్తూ ఏమని చెప్పడానికి మనకి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నట్లు మనము చూసినప్పుడు, ఇక్కడ దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకు, క్రీస్తు యేసునందున్న విశ్వాసులకు శుభమని చెప్పి రాయింది. కనుక ఇక్కడ గ్రీటింగ్స్ చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఏమని మొదలు పెడుతున్నాడు? పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనం పొందుకోవాలి అని అంటే, ఇక్కడ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, శరీర సంబంధమైన ఆశీర్వాదం, రెండు సబ్జెక్టులు మనకు కనబడుతున్నాయి. కనుక ఇక్కడ స్పిరిచువల్ రీమ్, ఇక్కడ ఫిజికల్ రీమ్, ఇక్కడ మెటీరియల్ సొసైటీ, ఇక్కడ స్పిరిచువల్ సొసైటీ. కనుక ఇవి రెండు కూడా ఎప్పుడు మనము గ్రహించగలుగుతూ ఉండాలి. ఎప్పుడు ఇద్దరు ఉన్నా కూడా ఒకరు శరీర సంబంధి, రెండవ వాడు ఆత్మ సంబంధి. కనుక శరీర సంబంధమైనది భూ సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది పరలోక సంబంధమైనది. కనుక చాలా విషయాల్లో మనం ఏం చేస్తూ ఉంటాము అంటే ఇవి రెండు కలిపేస్తూ ఉంటాం, కుదరదు. ఈ శరీరానికి మనస్సు అనేది అంటే మైండ్, అది మూలముగా పనిచేస్తూ ఉంటుంది. కనుక ఈ మైండ్ శరీరాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ మైండ్కి కోపాలు, తాపాలు ఇవన్నీ ఉంటాయి. కానీ హృదయానికి ఈ ఆత్మని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అనగా హృదయానికి ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు ఎప్పుడూ కూడా నేను చచ్చినా కూడా నా ఆశను చంపుకోను అని చాలా మంది అంటూ ఉంటారు. కనుక ఆశ గల ప్రాణమును తృప్తిపరచును అంటే మన కోరికను తృప్తిపరచును అని కాదు, నీ హృదయము వాంఛ కలిగి ఉంటుంది, నీ హృదయము ఆశ కొని ఉంటుంది, దాహము కొని ఉంటుంది, తృష్ణ కొని ఉంటుంది. కనుక ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము అనగా క్రీస్తు యేసునందు మనకి దేవుడు ఎలాగూ అనుగ్రహించాడో ఇక్కడ వివరిస్తూ, క్రీస్తు యేసు దేవుని కుమారుడై ఉన్నట్లు మనల్ని క్రీస్తు ద్వారా కుమారులుగా, అంటే ఒక అన్యులను, ఇశ్రాయేలు ఏతరులను ఎలాగ చేయబోతున్నాడు. ఆదాము దేవుని కుమారుడు, కానీ ఆదాము వలన నిబంధన మీరటం వలన పాపము ఎలాగూ వచ్చిందో ఇక్కడ మనము దేవుని ఎదుట పరిశుద్ధులము, నిర్దోషులము ఏ విధముగా ఉండగలమో ఈ వాగ్దానం ఎప్పటి నుంచి? జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనలను ఏర్పరచుకుని. కనుక దేవుడు జగత్తు పునాది, దేవుడు వాక్యమై ఉన్నాడు మనకి తెలుసు. యోహాను సువార్త 1:1 అనగా దేవుడు వాక్కుని పంపి, కనుక ఈ వాక్కు ఎవరు? వాక్యము శరీరధారి అయి కృపాసత్య యేసు క్రీస్తు ప్రభువు ద్వారా వాక్యమును అనగా సృష్టిని చేసినట్లు మనం చూస్తున్నాం. మరి తండ్రి అయిన దేవుడు ఆ వాక్కును విడుదల చేసినట్లు, మరి పరిశుద్ధాత్మ దేవుడు జలముల పైన కమ్మి ఉండెను. కనుక ఈ ముగ్గురు కలిపి త్రిత్వముగా మనము చూడగలుగుతున్నాం. చాలా మంది వారి సొంత బోధ చెప్తారు, తప్పులేదు. కానీ నేను నమ్మిన నా విశ్వాసము యెహోవా ఉత్తముడని రుచి చూచి వాక్యములో మీకు అవగాహన కలిగించుటకు నా జీవితంలో దేవునితో నడిచిన అనుబంధంతో, అంటే ఎన్నో పడిపోయిన స్థితిలో తిరిగి ఆయన నన్ను లేపిన విధానము, నన్ను కట్టిన విధానము, నా అడుగు జాడల్లో దేవుడు తన ముద్ర ఉంచిన విధానము రుచి చూచి తెలుసుకుని మీకు నేను ఈరోజు వివరిస్తున్న వాక్యము, వాగ్దానము ఏమిటి అని చూసినప్పుడు, ఎప్పుడైతే జగత్తు పునాది వేయబడక మునిపే అని చెప్పి ఆ యొక్క ఆది కాండము కావచ్చు, ప్రకటన గ్రంథము కావచ్చు, ప్రవక్తల గ్రంథాలు కావచ్చు, మనం చూస్తున్నాం. కనుక దేవుని కృప మహా ఐశ్వర్యమును బట్టి ఎప్పుడూ కూడా దేవుని దగ్గర ఐశ్వర్యం ఉంది. మనము ఆ ఐశ్వర్యాన్ని దేనితో చూస్తాము? మనకి వచ్చిన తప్పు ఎప్పుడూ మైండ్తో చూస్తాం. హృదయముతో చూసినప్పుడు ఆ ఐశ్వర్యము నీ హృదయములో పెట్టాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. కనుక ఈ ఆత్మకి దేవుని యొక్క వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అంటాడు భక్తుడు. కనుక దేవుని వాగ్దానములన్నీ మనం స్వతంత్రించుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక దేవుడు తన ప్రియ కుమారుని పంపి ఆయన రక్తము వలన, రక్తము కాదు ప్రాణము, ఆయన జీవము వలన, his life, for the flesh of the life is in blood. కనుక విమోచన చేయడం అంటే మనల్ని విడిపించుటకు, అపరాధముల చేత పాపముల చేత పడి చచ్చి ఉన్న మనల్ని విడిపించుటకు ఆయన క్షమాపణ అనుగ్రహించి సంపూర్ణమయ్యేంత వరకు కాలం. మీరు అడగచ్చు, మరి నా కష్టాలు అప్పులు, రండి రండి రండి, వాక్యం వినండి, అక్కడ కామెంట్లు రాయండి, ప్రార్థన చేయించుకోండి, నమ్మండి, దేవునికి మీరు ఇవ్వగలిగే స్థితిలో మొట్టమొదట తీయండి. ఇవన్నీ మానేసి కనుక దేవుని మర్మమును తెలియచేస్తున్నాను అని చెబుతూ మనకి జ్ఞానము వివేచన కలుగుటకు. కనుక జ్ఞానము అన్న వెంటనే మళ్ళా మనము సబ్జెక్ట్ లోకి వెళ్తాం. బుక్ నాలెడ్జ్, అది వరల్డ్ నాలెడ్జ్, అది ఈ లోక సంబంధమైన జ్ఞానం. కానీ the knowledge about the word, వాక్య సంబంధమైన జ్ఞానము ఎప్పుడైతే నీకు నాకు కలుగుతున్నాయో, ఎప్పుడైతే నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించు. కనుక భూమి మీద ఉన్నవే కానీ పరలోకమందు ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు కూర్చవలెను. ఎందుకని? భూమి ఆకాశములు చేయబడింది మొదటి ఆదాము. ఎప్పుడైతే ఆ యొక్క గ్యాప్ వచ్చేసిందో తండ్రికి కుమారునికి మధ్యలో, అనగా దేవునికి నరులకు మధ్యలో, అనగా పరలోకమునకు భూలోకమునకు మధ్యలో మధ్యవర్తిగా వేలాడుటకు, నిబంధన దారిగా ఏర్పడుటకు, మనల్ని దేవునితో ఐక్యము చేయుటకు, దేవుని ఎరుగని ప్రజలమైన మనల్ని, దేవునికి దూరమైపోయిన మనల్ని, అన్యులుగా పిలువబడిన మనల్ని దేవునితో సంధి చేయుటకు క్రీస్తునందు, అనగా మనకి ఇప్పుడు చెప్తున్నాడు, తాను వాగ్దానము చేసిన సమస్త కార్యములు జరిగించుట కొరకు. కనుక ఇప్పుడు మనము ఈ వాక్యములు చూస్తే లూకా సువార్తలో యేసు క్రీస్తు ప్రభు 24వ అధ్యాయము 44వ వచనం నుంచి మనము ఈ వాక్యాలు స్పష్టముగా యేసు క్రీస్తు ప్రభుల వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను యేసు క్రీస్తు ప్రభుల వారి కోసం రాయబడిన లేఖనములు గ్రహించినట్లుగా వారి కన్నులు తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున లేచును అని ఎప్పుడైతే చెప్పబడిందో మీరు సాక్షులు అని తండ్రి వాగ్దానము చేసినది నేను మీ మీదకి పంపు. అంటే ఇప్పుడు ఏ ఆత్మని ఆదాము కోల్పోయాడో, మహిమధారి నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడో ఆ ఆత్మని దేవుడు యేసుక్రీస్తు ఎలా వారు శరీరమును చంపారు, మరణము ఆయన ఆత్మను పాతాళంలో బంధించలేకపోయింది. కనుక ఏ ఆత్మ దేవుని దగ్గర ఉండిపోయిందో ఆ పరిశుద్ధ ఆత్మ తిరిగి నీకు నాకు ఇవ్వడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు వాగ్దానములన్నీ నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త ఏ విధంగా మీ యొద్దకు వచ్చును? పరిశుద్ధాత్మ అనగా నా తండ్రి నామమున నేను పంపబోవు ఆదరణకర్త ఆయన నిన్ను అనగా నన్ను గుచ్చి మీకు సాక్ష్యం ఇచ్చును, లేఖనములలోని వాక్యములు మీకు వివరించును, మీరు ఆయనను ఎరుగుదురు, లోకము ఆయనను ఎరుగదు, కనుక మీలో ఆయన ఉండును, ఆయన మీలో ఉండును, కనుక మీరు లోకాన్ని జయించే విజయము మీ విశ్వాసము, కనుక ఆయనని మీరు మాత్రమే గ్రహించు. కనుక ఏ రోజునైతే పరిశుద్ధాత్మ అంటే దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడు, పరిశుద్ధాత్మ అంటే లేఖనముల మీద అవగాహన కలుగు, పరిశుద్ధాత్మ అంటే క్రీస్తు యేసు ప్రభు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడని ఆత్మ లేకుండా ఎవరు క్రీస్తు యేసు ప్రభుల వారని చెప్పలేరు. కనుక ఇంతకు ముందు దేవుడు నాతో మాట్లాడుచు ఇలా మాట్లాడితే ఏంటి నీతో మాట్లాడు కాదు, అది నీ హృదయంలోంచి అంతరంగంలోంచి పిచ్చోడా క్షమాపణ హృదయము నీలో కలిగేటట్లుగా చేయకుండా నేను ఎలా దీవించగలను? కనుక నీవు దీవించబడాలి అంటే మొట్టమొదట నీవు క్షమించబడాలి, ఇతరులను క్షమించే అనుభవంలోనికి వెళ్ళాలి. ఆ విధమైన మార్గము వెళ్లకుండా ఏ విధముగా పొందుకోగలుగుతాము? కనుక జీవ మార్గము ఇరుకుగాను, నాశన మార్గం విశాలముగాను, ఈ లోకము యొక్క తీరు చూచినప్పుడు నటనగాను, ఈ లోక వైభవము సత్యముగాను మనకి కనిపించినప్పటికీ తండ్రి చేత వాగ్దానము చేయబడినది మీరు పొందు వరకు ఇక్కడి నుంచి మీరు వెళ్ళవద్దు. కనుక అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం 4వ వచనంలో ఇదే లూకా గారు ఏమని రాస్తున్నారు? ఏమని? యెరూషలేముల నుండి వెళ్ళక నా వలన వినిన వాగ్దానము కొరకు కనిపెట్టుకొనుడి. యోహాను నీళ్ళలో బాప్తిస్మం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం. కనుక యోహాను చెప్పాడు, నేను మీకు నీళ్ళు ఇస్తున్నాను కానీ నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిస్మం ఇచ్చును. కనుక యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రాణం పెట్టి సంపాదించిన ఆత్మ అనగా పరిశుద్ధాత్మ అనగా క్రీస్తు యేసు ప్రభుల వారి ఆత్మ. దేవుడు తన ఆత్మను పంపి పాత నిబంధనలో కార్యాలు చేశారు, కానీ క్రొత్త నిబంధనలో తన ప్రియుడి ఆత్మ, కుమారుడి ఆత్మ మనకి ఇవ్వబడినప్పుడు మనము దత్తపుత్రాత్మను పొందుకున్న వారముగా, కనుక పైనుండి మీకు పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినప్పుడు మీరు శక్తిని పొందుతారు. కనుక యెరూషలేములోను యూదయలోను సమరయ దేశముల భూమి అందంతటా. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుడు తన ఆత్మలో, ఆత్మ లేనివాడు ఆయన వాడు. ఆత్మ అన్న వెంటనే మన అవగాహన ఎందుకు దెబ్బతింటుంది అంటే భాషలు అనుకుంటాం, ప్రవచనాలు అనుకుంటాం. కాదండి, దేవుని ఆత్మ పొందిన బొక్కల్లో కూడా ఒక యోసేపు కనబడతాడు, ఒక మోషే కనబడతాడు, ఒక దావీదు కనబడతాడు. వీరందరూ దేవుని కొరకు పునాదులు గల ఆ పట్టణము కొరకు వారు పరదేశులుగా ఏ రోజునైతే వారు స్వతంత్రించుకోవాలి అనుకున్నది ఈ భూమిని కాదు, కానీ దేవుని వాగ్దానములను, దేవుని పరలోక మర్మములను, దేవుని పరిశుద్ధ లేఖనాలను ఏ రోజునైతే నీవు నేను స్వతంత్రించుకోవాలని ఆసక్తి మనలో ఉంటుందో ఆ యొక్క ఆసక్తి ఈ శక్తిని అనుగ్రహిస్తుంది. కనుక భయము కలుగుతూ ఉంటుంది, ఓడిపోయామనిపిస్తూ ఉంటుంది, అంతా అయిపోయింది అనిపిస్తూ ఉంటుంది. చేతుల్లో ఇంకా ఎటువంటి ఆశ లేనప్పుడు నేనున్నాను మీకోసం, సమస్తము సమకూడి జరిగేటట్లుగా దేవుడు కార్యకారిగా దేవుడు చేయగలడు అని నా జీవితంలో రుచి చూచి నేను మీకు చెబుతున్న ఈ సత్యము ఏమిటి అని అంటే, నీవు బతికి ఉన్నావో లేదో అబద్ధము కావచ్చు, కానీ దేవుడు ఉన్నాడు అనేది సత్యం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, సత్యమైన దేవా, the God of truth. కాబట్టి ఈరోజు సత్యమును ప్రకటించుట అంటే వాక్యమును ప్రకటించుట కాదు, ఆ వాక్యము సాక్ష్యముగా నా జీవితంలో రుచి చూచి నేను మీకు ఆ ఎడ్యుకేషన్ పర్పస్ గా నేర్పిస్తున్న ఈ వాక్యము ఆత్మ చేత దేవుడు నిన్ను నన్నే కాదు అందరినీ ముద్రించాడు. ఎంతమంది ఆయన ఆత్మని పొందుకోవాలి అంటే మొట్టమొదట నీవు సహవాసంలో కూర్చోవాలి, ఆయనతో స్నేహం చేయాలి. నేను నీకు తోడై ఉన్నాను అనేదే ఆత్మ. ఆయన నీలో, నీవు ఆయనలో, ఆ సంతోషము మించింది లేదని నన్ను అడుగు, జనములను స్వాస్థ్యంగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగింది పెట్టబడిన ఈ వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, రక్షణ ఆధారంగా చేయమని యేసునామమున వీరిని, వీరి కుటుంబాలను, వీరి బిడ్డలని, స్నేహితులను సమస్తమును యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.